శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు మనం ఈ ఆగస్టు నెలలో అంటే విశ్వావసునామ సంవత్సర భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథి అంటే వినాయక చవితి పండుగ విశేషాలు, ఆ పూజ ఎవరు చేసుకుంటే ఎటువంటి ఫలితం. ఈ సంవత్సరం వినాయక చవితి 27/8/2025 బుధవారం హస్తాచిత్త నక్షత్రాల్లో రావటం జరిగింది. ఈ వినాయక చవితి పండుగ ఎందుకు చేసుకోవాలి, చేసుకుంటే వచ్చే ఫలితం ఏమిటి, చాలా తేలికగా క్లుప్తంగా మీకు వివరణ ఇవ్వటం జరుగుతుంది. ఒక పని అనుకుని విఘ్నాలతో పని జరగని కారణంలో, జరగని పరిస్థితులలో ఈరోజు అంటే ఈ వినాయక చవితి పర్వదినాన స్వామివారిని మన శక్తి కొలది పూజించి ఉండ్రాళ్ళు, ఇబ్బంది లేకపోతే బెల్లం, వడపప్పు, మీ ఓపిక కొద్దీ మీకున్న స్తోమతను బట్టి ఏదేని ప్రసాదముని స్వామివారికి నివేదన చేసి ఆ ప్రసాదమును మనం స్వీకరించి వినాయక చవితి కథానంతరము పూజాధికాలు ముగించిన అనంతరం వచ్చే అక్షింతలను మన తలపై వ్రేయించుకున్నచో మనం ఏ సంకల్పాన్ని అయితే మనసులో ఉంచుకొని ఈ వ్రతం చేశామో ఆ సంకల్పం వెంటనే నెరవేరి తీరుతుంది. ఒక వ్యక్తికి పాస్పోర్ట్ రాలేదు, స్వామి నా పాస్పోర్ట్ రాలేదు, పాస్పోర్ట్ వచ్చేలాగా అనుగ్రహించు అని స్వామివారిని వేడుకుంటూ వ్రతం చేయటం, వీసా రాకపోతే వీసా కావాలని వేడుకుంటూ వ్రతం చేయటం, విద్యలో పిల్లలు సరిగ్గా చదవని పక్షంలో, చదవని పరిస్థితులలో తల్లిదండ్రులు పిల్లలకి విద్య బాగా రావాలని, విద్యలో వస్తున్న విఘ్నాలన్నీ పూర్తిగా తొలగిపోవాలని కూడా ఈ వ్రతం చేసి ఆ ప్రసాదమును పిల్లలతో తినిపించి అక్షంతలు పిల్లలపై తలపై వేయటం వల్ల కూడా మంచి జరుగుతుంది. ఇలా మనము ఏ పని తలుచుకున్నాం, ఒక ఇల్లు కట్టాలి, అన్నీ ఉన్నాయి, కట్టడానికి అవ్వట్లేదు. స్వామివారికి మనసులో సంకల్పం చెప్పుకొని, స్వామి ఈ సంవత్సరం నేను నీ వ్రతం చేస్తున్నాను, నేను గృహం కట్టుకోవాలనే ఆలోచనతో ఉన్నాను, సాగటం లేదు, ఈ గృహం నా సంకల్పం ఫలించి అతి త్వరలో నేను స్వగృహస్థుని అయ్యేలా చేయమని స్వామివారిని వేడుకుని మనం ఖచ్చితంగా ఒక సంవత్సరంలో స్వగృహస్థులు అవటం జరుగుతుంది. తదుపరి సంవత్సరం మన స్వగృహంలో స్వామివారికి తిరిగి వ్రతం చేసి ఉండ్రాలు పోయటం వలన స్వామివారి యొక్క అనుగ్రహం మనకి బలంగా వచ్చి తీరుతుంది. అదేవిధంగా ఉన్నత విద్యకు సంబంధించి అనేక ప్రవేశ పరీక్షలు, ప్రవేశ పరీక్షల్లో అపజయాలు, ఈ విషయంలో కూడా స్వామివారికి ముడుపు కట్టడం లేకపోతే స్వామివారు అర్థం చేసుకుని మనం ప్రయత్నాలు మొదలు పెట్టడం వలన ఖచ్చితంగా మనకి మంచి ఫలితమని శ్రీ స్వామివారు ఇచ్చి తీరుతారు. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం చవితి చంద్ర దర్శనమునకు ముందుగా ఆ రోజు వినాయక చవితి వ్రతకల్పము పూర్తయిన అనంతరము వచ్చే అక్షింతలను మన తలపై వేసుకున్నతో చవితి చంద్రుని అనుకోకుండా చూసినా కావాలని చూసినా కూడా వచ్చే దోషాలన్నీ పూర్తిగా తొలగిపోయి స్వామివారి అనుగ్రహం మనకి ఖచ్చితంగా లభించి తీరగలదు. ఎన్నో సమస్యలకు ఎంతో కాలం నుంచి మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఫలించని సమస్యలకు ఈరోజు ఈ వినాయక వ్రతాచరణతో ఖచ్చితంగా మంచి ఫలితము లభించి తీరగలదు. మరో అతి ముఖ్యమైన విషయం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. సహజంగా చవితి చంద్రుని చూస్తే నీలాప నిందలు వస్తాయి అనేది ఒక నానుడి. అయితే దీని పరిహారంగా వినాయక చవితి చేసుకునే వారి ఇళ్లలో నుండి కానీ, వినాయక చవితి జరిగే పందిరి వద్ద నుండి కానీ పూజానంతరము అక్షంతలు తీసుకుని వచ్చి తలపై పెద్దవారితో వేయించుకున్నచో ఆ దోష పరిహారము కాగలదు. కొన్ని కొన్ని సందర్భములలో వినాయక చవితి పండుగ చేసుకునే వారి ఇళ్లకు వెళ్ళటం కానీ, లేదా వినాయక చవితి పందిరి వద్దకు వెళ్ళటం కానీ జరగకపోవచ్చు కొన్ని కారణాల వలన. అటువంటి వారు ఎవరైతే వినాయక చవితి పందిరి వద్దకు వెళ్ళలేదో లేదా వ్రతం చేసుకున్న వారి ఇంటికి వెళ్ళి అక్షంతలు తెచ్చుకునే అవకాశం లేదు, అటువంటి వారు ఇప్పుడు నేను చెప్పబోయే శ్లోకాన్ని 28 సార్లు కానీ 128 సార్లు కానీ జపించిన చవితి చంద్ర దర్శన దోషము నివృత్తి కాగలదు. ఇక ఆ శ్లోకం ఇప్పుడు మీకు చెప్పడం జరుగుతుంది, స్క్రీన్ మీద కూడా ఇవ్వటం జరుగుతుంది. సింహ ప్రసేన మవదేత్ సింహో జాంబవతాహత సుకుమారకమారోధి తవ శేష్య శమంతకః. మరోసారి సింహప్రసేన మవదీత్ సింహో జాంబవతాహత సుకుమారకమారోధి తవ శేష్య శమంతకః. ఈ శ్లోకాన్ని 28 సార్లు లేక 128 సార్లు జపించిన యెడల చవితి చంద్ర దర్శన దోషము పోయి మన జీవితం ఆనందముగా ఉండగలదు. ప్రేక్షకులకు వీక్షకులకు ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలతో స్వస్తి.